హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఈరోజు కొబ్బరి రొట్టె అయితే వేసుకుంటున్నామండి. ఇదైతే ఇడ్లీ పిండి అండి. దీంట్లో అయితే ఇడ్లీ నొక్క అయితే కలిపాను. మనం వరి నొక్క కూడా కలుపుకోవచ్చండి. కొంచెం సాల్ట్ అయితే వేసాను. మీకు ఇష్టమైతే బెల్లం కూడా వేసుకుని వేసుకోవచ్చండి. పచ్చనిపప్పు నానబెట్టానండి. ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలి. ఇది బాగా నానాలి, లేకపోతే ఉడకదండి. చూడండి, కొబ్బరి అయితే వేసాను నేను. మిక్సీ పెట్టాను కొబ్బరి, ఇందులో అయితే వేసాను. ఒక ఐదు నిమిషాలు ఉంచుదామండి. ఎంతమందికి ఇష్టమైన కొబ్బరి రొట్టె అంటే. కొబ్బరి రొట్టెకి ఆయిల్ అయితే వేసానండి. కొంచెం ఎక్కువ ఆయిల్ అయితే వేసుకోవాలి, పట్టు రావాలి కదా. చూడండి, దీంట్లో పచ్చనిపప్పు అయితే వేసుకోవచ్చు. చూడండి, పచ్చనిపప్పు అయితే వేసాను. ఇది బాగా కలుపుకోవాలండి. చూడండి, కొబ్బరి రొట్టె అయితే వేసాను. సిమ్లో పెట్టుకోవాలండి, పెద్ద మంట పెట్టకూడదు. చూడండి, రొట్టె అయితే కాలుతుంది. బాగా దోరగా కాలాలండి. దోరగా కాలితే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి, రొట్టె అయితే బాగా కాలింది. ఇదైతే తిరిగేసుకుందాం. చూడండి, కొబ్బరి రొట్టె అయితే తిరిగేసాము. వెనకాల కూడా బాగా కాలాలి, అప్పుడే టేస్టీగా ఉంటుందండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోద్దు. ఎంతకంటే ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి. కానీ రొట్టె తిరగాలని చాలా కష్టం అండి, ఇరిగిపోద్ది. జాగ్రత్తగా తిరగేయాలండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి రొట్టె అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి. చాలామంది చూడటం లేదు, చూసిన లైక్ చేయట్లేదు.
ఒరేయ్, వద్దు, thanks రా. ఇంకేమన్నా నేనే చూసుకుంటాను. ఈ రోజు నుంచి మీ ఫ్రెండ్స్ గ్రూప్ లో మను అని పేరుని డిలీట్ చేసేయండి.
ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి.
బాయ్.
పొన్నోకి వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
వదిలేరా వాడిని. నువ్వు సత్తిగాడు చేసిన తప్పేం కాదు.
Thank you for watching.
వాడి సమస్యకు పరిష్కారం ఏంటో వాడే తెలుసుకోవాలి.